లోపలికి వెళ్ళిన వాళ్ళు ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు డన్ సార్ స్పాటికి నేనే వెళ్తాను ఈ కేసు అర్థం కదా మొత్తం ఎంత డబ్బుంది వెయ్యి ఐదు వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొట్టేయగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఐ యు రెడీ ఆంటో నేను ఏసీ మాట్లాడుతున్నా మిస్టర్ ఆంటోనికి ఫోన్ ఇవ్వండి సార్ నువ్వు ఆంటనీతో మాట్లాడతాను మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్ నాతో గేమ్స్ ఆడకుండా మర్యాదగా బయటకొచ్చాయి మిస్టర్ ఆంటనీకి ఫోన్ ఇవ్వండి సార్

షూట్ చేశాను నీ చేతగానే తనం బదులు ఇలా జరిగిందని మెసేజ్ పెట్టమంటావా ప్లీజ్ స్పాట్ కి లేట్ గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి సార్ అంటు లాస్ట్ వన్ వాళ్ళతో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్ లోని మధ్యలపాలెం ప్రాంతం సమీపంలో ఉన్న యువర్ బ్యాంక్ ఈ రోజు ఉదయం సుమారు పది గంటలకి బ్యాంకు బయట పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది ఈ నేపథ్యంలో తరచూ బ్యాంకు లోపల నుంచి బుల్లెట్ల సౌండ్లు వినిపించడం వల్ల ఎంతో మంది అమాయక జనం చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు

సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఏటీవీ వాడు నొక్కేశాడు సార్ మాకు ఎక్స్క్లూజివ్ గా ఏదైనా చేయండి సార్ వెనక్కి తిరగండి ఎక్స్క్లూజివ్ గా చేస్తారు సార్ మీకు వీడియో చెప్పాలా నీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన కాలేజీ అమ్మాయి వీడియో మ్యాటర్ గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు టెన్షన్గా టెన్షన్ ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పాము కరుస్తుంది ఈ మాత్రానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు అక్కడవి కానిస్టేబుల్ సూపర్ అయ్యా కానీ ఆ వీడియోలో ఇన్చక్క బలి ఆడుకున్నావయ్యా నువ్వు వెళ్ళవయ్యా స్వామి మాట వినకపోవడం ఉంచుకో ఉంచుకోండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంటీ బులస్ అన్నింటినీ హేరుకోనండి అయ్యా మాత్రం బాత్రూమ్ కడగోనండి బాత్రూమ్ ఎనీ క్వశ్చన్స్ తప్పించుకున్నావు పెద్దదిగా లేదు ఇకపై నేను చెప్పినట్టు వినలేదు రామచంద్రని మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం కాదురా అంత రికార్డ్ చేసే ఉంటాను బయటికి వెళ్ళక వాడిని లోపల ఉండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ ఇవ్వు లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నెక్స్ట్ ఈ బ్యాంక్ సంబంధం లేని వస్తువు ఏదైనా లోపలిదేవు చూడు వెళ్ళు స్టార్ట్ బ్యాంక్ దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతుది ఇది వాయిస్ ఎక్కడ ఉంది కదా ఎరా నువ్వు విన్నావా నేను విన్నాను సార్ ఎవరు వాయిస్ తెలిసిందా తెలిసింది సార్ చెప్పబోయా ఎవరు వాయిస్ సార్

దోచుకోవడానికి వచ్చిన మైకిల్ జాక్సన్ వాయిస్ పోలీసుల్ని ఆట పట్టించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మేలు వర్షం

ఏడ్లో పెట్టు వైర్లెస్ ఫోన్స్ ఏరి పని చేయకూడదు ఆర్టిస్టు కలెక్ట్ చేయండి బయట వెయిట్ చేయండి వెళ్ళండి సందీప్ ఏమేం తీసి సార్ ప్లాన్ ప్రకారం ఏది ఎవరో డబ్బులు క్రాస్ ప్లాన్ ఇంకెవరికి తెలియదు కదా సార్ కమిషనర్ వచ్చిపోవడం లేకపోతే బుక్కి పోతాం మనకి ఫోన్ చేసినోడి వాళ్ళు మెయిన్ ఉండాలి వాడిని లేపేస్తే అందరూ భయపడి సరెండర్ అవుతారు టేక్సా